Welcome back to Godarolla Vantalu. ఈరోజు చిన్న కోడిగుడ్లు ఫ్రై చేసి చూపిస్తాను. ప్యాన్లో ఆయిల్ వేసి హీట్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిందండి. చిన్నగా కట్ చేసిన ఉల్లిపాయలు వేసి వేయించుకుందాం. ఆనియన్స్ బాగా వేగినాయండి. దీంట్లోనే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి బాగా వేగిందండి. ఇప్పుడు దీనిలో కొంచెం పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకొని బాగా మిక్స్ చేసుకున్న తర్వాత చిన్న కోడిగుడ్లు వేసి వేయించుకోవాలి. విరిగిపోకుండా నెమ్మదిగా మిక్స్ చేసుకోవాలి. దీనిలో గ్లాస్ వాటర్ వేసి బాగా ఉడికించుకోవాలి. వాటర్ వేసిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టి ఉడికించుకోవాలి. వాటర్ అయిపోయిందేమో చూద్దామండి. వాటర్ మొత్తం అయిపోయి దగ్గరికి వచ్చేసింది కర్రీ. ఇప్పుడు ఉప్పు, కారం, ధనియాల పొడి, గరం మసాలా వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. రెడీ అయిపోయిందండి ఫ్రై కర్రీ. ఇప్పుడు ఫైనల్గా దీనిలో కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇంక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ప్లేట్లోకి తీసేసుకుందాం. రెడీ అయిపోయిందండి చిన్న నాటు కోడిగుడ్లు ఫ్రై. మా గోదావరి స్పెషల్ చిన్న కోడిగుడ్లు ఫ్రైకి చాలామంది ఫ్యాన్స్ ఉన్నారు. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.